Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బీజేపీ అండ్ తెలుగుదేశం ఈ రెండు పార్టీల పొత్తు ఫైనల్ గా ఒక కొలిక్కి వచ్చినట్టు చెప్తున్నారు సార్. మరి ఇప్పుడన్నా ఓకే అయ్యాయా, వర్కౌట్ అయ్యాయా? ఒకవేళ వర్కౌట్ అవుతాయి మరి ఎవరికి ఎన్ని సీట్లు పంచుకునే అవకాశం ఉంది?
యా, అంటే ఒక వెర్షన్ ఏమనిపిస్తుంది అంటే పొత్తులు ఓకే అయినాయి, బట్ ఎప్పుడు ప్రకటించాలనేదే ఇంకా ఫైనల్ కాలేదు. సో ఇమీడియట్గా ప్రకటించద్దు అని అనుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే బీజేపీ తెలుగుదేశాన్ని ముందు ఉంచిన తమ డిమాండ్, తమ సీట్ల ఇదేంటంటే 4:2:1 అనే ఫార్ములాని బీజేపీ ఉంచింది తెలుగుదేశం ముందు అని చెప్తున్నారు.
ఓకే.
4:2:1 ఫార్ములా ఏంటంటే ప్రతి ఎంపీ నియోజకవర్గంలో 4 సీట్లు తెలుగుదేశం తీసుకోవాలి. అంటే యావరేజ్లో నేను చెప్పేది, ఒక దాంట్లో ఎక్కువ ఉండొచ్చు, ఒక దాంట్లో తక్కువ ఉండొచ్చు.
ఓకే.
యావరేజ్లో 4 తెలుగుదేశం తీసుకోవాలి, 2 జనసేనకి ఇవ్వాలి, 1 బీజేపీకి ఇవ్వాలి. ఆ రకంగా తీసుకున్నప్పుడు మొత్తం 25 ఎంపీ నియోజకవర్గాల్లో ఇంటూ 4 వేసుకుంటే 100 తెలుగుదేశానికి ఉంటాయి 100 సీట్లు. ఇంటూ 2 వేసుకుంటే జనసేనకి 50 ఉంటాయి, 1 వేసుకుంటే 25 ఉంటాయి బీజేపీకి. సో అంటే బీజేపీ janasena కలిసి 75 సీట్లు అడుగుతున్నారు. అట్లాగే ఎంపీ సీట్లకు వచ్చేసరికి 12 నుంచి 13 సీట్లు, అంటే దాదాపు సగం సీట్లు బీజేపీ జనసేనలకి కావాలనేది వాళ్ళ డిమాండ్. సో ఇదొకటి. రెండోది, ఆల్రెడీ తెలుగుదేశానికి బలంగా ఉండి తెలుగుదేశం ఖచ్చితంగా విన్ అవుతుంది అనుకున్న సీట్లనే వీళ్ళు అడుగుతున్నట్టుగా కూడా చెబుతున్నారు. సో ఇప్పుడు తెలుగుదేశాన్ని ముందున్న ప్రాబ్లం ఏంటంటే, ఒకటి అన్ని సీట్లు ఇవ్వాలి, రెండు తమ బలమైన సీట్లని అడుగుతుంది. నిజానికి బీజేపీ ఒక దగ్గర కూడా బలం లేదు, ఒకే ఒక్క చోట కూడా బీజేపీ గెలిచే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో లేదు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి నోటా కంటే తక్కువ వచ్చాయి, 0.8% ఎంతో వచ్చాయి 2019లో. ఆ తర్వాత పెరిగింది ఏమి లేదు. రెండోది, బీజేపీకి రాష్ట్రానికి ఏమన్నా మేలు చేసిందా అంటే ఏమీ లేదు. సో ఆ రకంగా బీజేపీ ఈ స్థాయిలో డిమాండ్ చేయడానికి కారణాలు ఏంటి అనేది ఫస్ట్ మనం అనుకుంటే, ఎందుకంటే బీజేపీకి కూడా ఈ విషయం తెలుసు కదా, మన బలం లేదని తెలుసు, అయినా కూడా ఎందుకు డిమాండ్ చేయగలిగింది అంటే తెలుగుదేశానికి ఉండే ఇండిస్పెన్సిబుల్ సిచ్యువేషన్, అంటే వాళ్ళకి వేరే గత్యంతరం లేదు, జగన్ని డీల్ చేయాలంటే ఖచ్చితంగా బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి అనేది chandrababu గట్టిగా అనుకుంటున్నాడు. కాబట్టి వీళ్ళ ఒక బలహీనమైన పరిస్థితిని, అంటే మనం లేకుండా chandrababu ధైర్యంగా జగన్ని ఢీకొనలేడు, ఖచ్చితంగా మన అవసరం ఉంది అనేది ఎప్పుడైతే బీజేపీ గ్రహించిందో దీన్ని ఉపయోగించుకొని తాము ఎక్కువ డిమాండ్ చేయడం అనేది మొదలుపెట్టింది. ఇంకొక వెర్షన్ కూడా వినపడుతుంది, కనీసం ఒక 1.5 ఇయర్ అన్నా pawan kalyan ముఖ్యమంత్రిగా ఉంచాలనే డిమాండ్ కూడా బీజేపీ పెట్టిందని ఒక వార్త వినపడుతుంది.
ఓకే.
అయితే నిజానికి కరెక్ట్గా బీజేపీ ఏం పెట్టింది అనేది ఎవరికి తెలియదు. కాకపోతే కొన్ని లీక్ అవుతున్నాయి. ఇది pawan kalyan నుంచో chandrababu నుంచో లీక్ అవ్వాలి, లేదా amit shah నుంచి లీక్ అవ్వాలి, అంతే కదా. వీళ్ళే కదా అక్కడ ప్రధానంగా chandrababu, amit shah, నడ్డా మాట్లాడుకున్నారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్కి chandrababu బ్రీఫ్ చేస్తుండే అవకాశం ఉంది, ఇది జరిగింది ఇలా అని. సో యాక్చువల్గా పవన్ కళ్యాణ్ని కూడా పిలిపిస్తారంటున్నారు, కానీ ఏం జరగలేదు. ఈ మధ్య chandrababu ఇటు రాగానే జగన్ అటు వెళ్ళాడు. జగన్ అటు వెళ్ళాడంటే జగన్ అనుకుంటే వాళ్ళు కలవరు కదా, వాళ్ళు కూడా కలవాలని జగన్ అనుకున్నారు కాబట్టి మోడీ కలిశాడు, amit shah అయితే కలవలేదు అని చాలామంది చెప్తున్నారు. తెలుగుదేశం వర్గాలు కలవలేదు అంటున్నారు, వాళ్ళేమో కలిశారని వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనా మోడీ అయితే కలిశాడని అందరూ అంటున్నారు.
ఓకే.
సో దీంట్లో రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. అంటే జగన్ ఏదో తిరుగులేని ఒక ఆఫర్ వాళ్ళకి ఇచ్చాడని చెప్తున్నారు. ఏదేమైనా బీజేపీ వైపు నుంచి మనం కాసేపు ఆలోచిస్తే బీజేపీకి ఏం కావాలి? బీజేపీకి ఈసారి 400 పైన సీట్లు కావాలి. దానికి కారణం ఏంటంటే బీజేపీ ఏమనుకుంటుందంటే ఈసారి కంప్లీట్గా ప్రతిపక్షాన్ని నిర్మూలించాలి, మనకి అబ్సల్యూట్ మెజారిటీ ఉంటే మనం అనుకున్న బిల్లులు మనం అనుకున్న పద్ధతిలో పాస్ చేయించుకోవచ్చు, ఈ దేశంలో మనకు తిరుగు లేకుండా మనం అనుకున్న విధానంగా మార్చేయచ్చు మొత్తం అనేది వాళ్ళు అనుకుంటున్నారు. సో ఏమాత్రం వ్యతిరేకతను వాళ్ళు సహించడానికి రెడీగా లేరు. సో దీంట్లో భాగంగా సౌత్ ఇండియాలో మొత్తంగా 5 రాష్ట్రాల్లో కలిపి 133 ఎంపీ సీట్లు ఉంటే బీజేపీకి 30 మాత్రమే ఉన్నాయి. ఒక కర్ణాటకలో, తెలంగాణలో తప్ప మిగతా 3 రాష్ట్రాల్లో వాళ్ళకి 88 సీట్లు 3 రాష్ట్రాల్లో ఉంటే ఒకటి కూడా ఎంపీ సీట్లు లేదు వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే ఇక్కడ మేజర్గా సీట్లు రావాలంటే ఒకటి తెలంగాణలో మ్యాక్సిమం ట్రై చేయడం, కర్ణాటకలో కూడా కొంత బలం ఉంది ట్రై చేస్తారు, కేరళలో తమిళనాడులో వాళ్ళకి హోప్ లేదు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు నడుస్తున్నది ఏమంటే 25 ఎంపీ సీట్లు ఎవరికి ఎన్ని వచ్చినా వాళ్ళ ఖాతాలోనే పడుతున్నాయి.
ఓకే.
గతంలో వైసీపీకి 22, తెలుగుదేశానికి 3 ఉన్నప్పటికీ ఈ రెండు పార్టీలు కూడా ప్రతి విషయంలో బీజేపీకి మద్దతు ఇస్తున్నారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వాళ్ళకి కావాలి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన 25 ఎంపీ సీట్లు వాళ్ళ ఖాతాలో ఉండాలి. వాళ్ళ ఖాతాలో ఉండాలంటే వైసీపీ మీద నమ్మకం ఉంది, జగన్ మీద వాళ్ళకి నమ్మకం ఉంది. జగన్ ఎన్ని సీట్లు వచ్చినా తమ ఖాతాలోనే అనేది వాళ్ళకి గ్యారంటీ ఉంది. chandrababu మీద ఆ గ్యారంటీ లేదు. ఎందుకంటే chandrababu పొత్తు పెట్టుకోకపోతే తను కాంగ్రెస్ వెళ్ళొచ్చు, లేదా గెలిచిన తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళొచ్చు. అతను ఎందుకంటే గతంలో అనేక సార్లు యూటర్న్ తీసుకున్నాడు కాబట్టి ఈసారి chandrababu అకౌంట్లో ఉండే సీట్లు మనకే అనే గ్యారంటీ లేదు కాబట్టి ఇప్పుడు అతను మన కోసం వెతుక్కుంటూ వస్తున్నాడు కాబట్టి, మనం లేకుండా అతనికి ధైర్యం లేదు కాబట్టి మనం మ్యాక్సిమం సీట్లు డిమాండ్ చేద్దాం. అది కూడా గెలిచే సీట్లే ఉంటే, మన అకౌంట్లోనే ఎక్కువ ఉంటే అప్పుడు జగన్ ఇస్తాడు మనకి, మన సీట్లు మనకు ఉంటాయి అనేది బీజేపీకి ఉండే అవగాహన. అట్ the same time Jagan గెలిచే సీట్లకు వెళ్ళకూడదు, ఎందుకంటే జగన్తో గొడవ వద్దు, గొడవ ఉంటే మళ్ళీ జగన్ సీట్లు మనకు రావు.
అవును.
కాబట్టి chandrababu గెలిచే సీట్లనే మనం డిమాండ్ చేద్దాం అనేది వాళ్ళ వ్యూహంగా కనబడుతుంది. అంటే వాళ్ళకి ఇక్కడ పోయేదేమి లేదు, వస్తే ఎంత వస్తే అంత వచ్చినట్టు. ఎందుకంటే జగన్ గ్యారంటీగా ఉన్నాడు, జగన్ కనీసం 50% సీట్లు అయితే జగన్కి వస్తాయి వరస్ట్ కండిషన్లో. సో ఇంకొక 50% సీట్లు వీళ్ళకుంటే అప్పుడు చూసుకోవచ్చు ఎట్లా ప్రెజర్ చేయాలో వీళ్ళని. chandrababu ని ఆల్రెడీ pawan kalyan వాళ్ళ దీంట్లోనే ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఏంటంటే పెద్దగా పోయేదేం లేదు, వస్తే బలంగా రావాలి, chandrababu ని ఇదే సాకుతో గట్టిగా ప్రెజర్ చేయాలి అన్న వ్యూహం కనబడుతుంది.
అవును.
అయితే chandrababu కు ఉండే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు అడిగినవి ఇస్తేమో తనకి మొదటికి మోసం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మనకు బలం ఉన్న చోట వాళ్ళ క్యాండిడేట్లు బలమైన క్యాండిడేట్లు నిలబెడతారో లేదో తెలియదు బీజేపీకి.
అవును.
అందువల్ల రేపొద్దున వాళ్ళు చేస్తే ఓడిపోతే అదో సమస్య. ఎందుకంటే ఈవెన్ pawan kalyan కి కూడా 50 సీట్లు ఇవ్వడం అనేది టూ మచ్. 50 సీట్లు గెలిచే స్థాయి pawan kalyan లేదు.
అవును.
అప్పుడు chandrababu కు ఉన్న కర్తవ్యం ఏమంటే ఇటు జనసేనలోకి అటు బీజేపీలోకి తన మనుషులనే పంపించి నిలబెట్టడం. అది chandrababu కి ఇంతకు ముందు కూడా చేస్తున్న అలవాటు ఉంది. ఇంతకుముందు కూడా బీజేపీలో తన వాళ్ళనే పెట్టి కామినేని శ్రీనివాసరావు లాంటి వాళ్ళని తన వాళ్ళనే పంపించి వాళ్ళకి మళ్ళీ తనే మినిస్టర్షిప్ కూడా ఇచ్చాడు.
ఓకే.
అలాగా ఇప్పుడు చేస్తే బీజేపీ ఒప్పుకుంటుందిలే తెలియదు. ఎందుకంటే బీజేపీ గతంలో అలా ఒప్పుకుంది, కానీ ఇప్పుడు ఆల్రెడీ బీజేపీ నుంచి జీవీఎల్ నరసింహారావు వైజాగ్లో కర్చీఫ్ కూర్చున్నాడు. ఆమె పురంధేశ్వరి నేను పోటీ చేస్తానంటుంది, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు, సత్యకుమారు, ఇలా రకరకాల వాళ్ళు ఆల్రెడీ మేము పోటీ చేస్తామని రంగంలోకి వస్తున్నారు వాళ్ళు. కాబట్టి chandrababu మనుషుల్ని ఇప్పుడు బీజేపీ తీసుకుంటుందా లేదా తెలియదు. అట్లాగే జనసేనకు కూడా డిమాండ్ ఉంది. వైసీపీ నుంచి కూడా చాలామంది జనసేనలకి రావడానికి రెడీగా ఉన్నారు సీట్ ఇస్తే. సో chandrababu మనుషుల్ని జనసేనలకు పంపిస్తారంటే ఆ pawan kalyan ఒప్పుకుంటాడా, janasena ఒప్పుకుంటుందా, క్లారిటీ లేదు. సో ఈ ప్రాబ్లమ్స్ chandrababu కు ఉన్నాయి. అంటే ఒక రకమైన ముందు నొయ్యి వెనుక గొయ్యి కైండ్ ఆఫ్ పరిస్థితి ఉంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఈరోజు ఒక పుకారు బయలుదేరింది ఏంటంటే మధ్య మార్గంగా ఇన్ని సీట్లు కాకుండా chandrababu ఇంకొక ప్రపోజల్ పెట్టాడు, దానికి బీజేపీ ఒప్పుకుంటుంది. సో పొత్తులైతే ఖరారు ఉంటాయి, త్యాగాలకు సిద్ధంగా అండి అని శ్రేణులకి కొంతమంది నాయకులకి చెప్తున్నారు. సో ఇది పొత్తు అయితే కుదురుతుందని ఆశించవచ్చు. కాకపోతే 75 వాళ్ళకి ఇవ్వకుండా ఏ ఇద్దరికి కలిపి ఏ 50 సీట్లు 60 సీట్లు ఫైనల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజమనేది మనకి 2-3 రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది.
Thank you so much.